శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో శోభన్ బాబు నటించిన ఇల్లాలు ప్రియురాలు, మిస్టర్ విజయ్, అభిమన్యుడు, భార్యామణి, దానవుడు, సంపూర్ణ ప్రేమాయణంతో పాటు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో నటించిన కొంగుముడి, మాంగళ్యబలం, దేవాలయం, మహారాజు వంటి సినిమాలతో కూర్చిన వివరాలను ఈ ఇరవై నాలుగవ సంచికలో తెలుసుకుందాం. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో బాబు ఆర్ట్స్ బ్యానరుపై గిరిబాబు నిర్మించిన ఇల్లాలు ప్రియురాలు సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు రెండవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, సుహాసిని, సత్యనారాయణ ప్రధాన పాత్రలు పోషించారు. హిందీ చిత్రం మాసూమ్ ఆధారంగా ఈ సినిమాను రూపొందించారు. ఈ చిత్రానికి చక్రవర్తి స్వరాలు కూర్చగా ఆదివారం అర్ధాంగికి, సాయంకాలం సరదాలకి అనే పాట బాగా హిట్ అయింది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో సమతా మూవీస్ బ్యానరుపై కె చటర్జీ నిర్మించిన మిస్టర్ విజయ్ సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర్య దినోత్సవ కానుకగా విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, రాధ, జగ్గయ్య, గుమ్మడి, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, జయంతి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి, వేటూరి, జాలాది సాహిత్యానికి చక్రవర్తి చక్కటి సంగీతాన్ని కూర్చగా ఆ గీతాలను బాలసుబ్రహ్మణ్యం, సుశీల, ఎస్పి శైలజ అద్భుతంగా ఆలపించారు. దాసరి నారాయణరావు దర్శకత్వంలో యువచిత్ర కంబైన్స్ బ్యానర్పై కె మురారి నిర్మించిన అభిమన్యుడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్ ఏడవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, విజయశాంతి, రాధిక, జెవి సోమయాజులు, అన్నపూర్ణ, మురళీమోహన్ మొదలైన వారు నటించారు. కొమ్మనాపల్లి గణపతిరావు కథకు దాసరి నారాయణరావు చిత్రానువాదం, సంభాషణలు కూర్చారు. ఈ చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి, ఆచార్య ఆత్రేయ గీతాలకు కెవి మహాదేవన్ స్వరాలు కూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల వీణుల విందుగా ఆలపించారు. విజయ బాపినీడు దర్శకత్వంలో శ్రీనివాస ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మించిన భార్యామణి సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ, రాళ్లపల్లి, నూతన్ ప్రసాద్ తదితరులు నటించారు. కాగా ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద అనుకున్నంత విజయం సాధించలేకపోయింది.
కోడి రామకృష్ణ దర్శకత్వంలో సంతోష్ ఆర్ట్స్ మూవీస్ బ్యానర్పై ఏ పోతరాజు నిర్మించిన దానవుడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ పదహారవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ సినిమా కూడా ప్రేక్షకుల అంచనాలను తారుమారు చేసింది. ఎన్బి చక్రవర్తి దర్శకత్వంలో రాజ్యలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ బ్యానరుపై మిద్దే రామారావు నిర్మించిన సంపూర్ణ ప్రేమాయణం సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ పదిహేనవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద, రావు గోపాలరావు, సత్యనారాయణ, నూతన్ ప్రసాద్ తదితరులు నటించారు. ఎండమూరి వీరేంద్రనాథ్ కథకు ఎన్బి చక్రవర్తి చిత్రానువాదం చేశారు. ఇక కథ విషయానికి వస్తే బస్సు కండక్టర్ అయిన శోభన్ బాబు తన ఓనరు సత్యనారాయణ కూతురు జయప్రదను ప్రేమిస్తాడు. ఇది నచ్చని ఆ కంపెనీ మేనేజర్ నూతన్ ప్రసాద్ శోభన్ బాబును ఉద్యోగం నుంచి తొలగిస్తాడు. ఆ తరువాత కథ రకరకాల మలుపులు తిరిగి చివరికి శోభన్ బాబు, జయప్రద వివాహం చేసుకోవడంతో సినిమా ముగుస్తుంది. ఈ సినిమా చక్కటి హాస్య సన్నివేశాలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. వేటూరి సుందరరామ్మూర్తి సాహిత్యానికి చక్రవర్తి బాణీలు కూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల అద్భుతంగా గానం చేశారు. మొత్తం మీద ఈ చిత్రం వాణిజ్యపరంగా విజయవంతమైంది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో సంయుక్త మూవీస్ బ్యానర్పై నిర్మించిన మహాసంగ్రామం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, కృష్ణ, జయప్రద, జయసుధ ప్రధాన పాత్రలు పోషించారు. చక్రవర్తి సంగీతం సమకూర్చారు. ఎన్నో అంచనాల మధ్య కృష్ణ, శోభన్ బాబు నటించిన ఈ మల్టీ స్టారర్ చిత్రం అనుకున్నంత విజయం సాధించకపోవడంతో వీరిద్దరి కాంబినేషన్ చిత్రాలకు ఫుల్ స్టాప్ పడిందని చెప్పవచ్చు. విజయ బాపినీడు దర్శకత్వంలో రాఘవేంద్ర సినీ క్రియేషన్స్ బ్యానర్పై కందేపి సత్యనారాయణ, ఆనం గోపాలకృష్ణారెడ్డి నిర్మించిన కొంగుముడి సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఫిబ్రవరి పదిహేనవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, సుహాసిని ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రావు గోపాలరావు, నూతన్ ప్రసాద్, శ్రీధర్, షావుకారు జానకి, రోజారమణి మొదలైన వారు నటించి మెప్పించారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామ్మూర్తి, బాబురావు రాసిన గీతాలను స్వీయ సంగీత దర్శకత్వంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇతర గాయనీ గాయకులతో కలిసి ఆలపించిన గీతాలు అందరినీ ఆహ్లాదపరిచాయి. రాధా మళ్ళీ వసంతకాలం, మల్లెపువ్వు గిల్లింది వంటి పాటలు బాగా ప్రాచుర్యం పొందాయి. నటభూషణ శోభన్ బాబు, జయసుధ, రాధిక నటించిన మాంగళ్యబలం చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ ఐదవ తేదీన రిలీజ్ అయింది. శోభన్ బాబు సినిమా అంటే ఫ్యామిలీ డ్రామాలకు పెట్టింది పేరు. మాంగళ్యబలం కూడా మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాగా పేరుగాంచింది.
సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై మూవీ మొఘల్గా పేరుగాంచిన దగ్గుపాటి రామానాయుడు ఈ చిత్రాన్ని నిర్మించారు. బోయిన సుబ్బారావు దర్శకత్వం వహించగా చక్రవర్తి సంగీతాన్ని, వేటూరి సుందరరామమూర్తి సాహిత్యాన్ని అందించారు. శంభో హరహర, నందనవనిలో, నీలాకాశంలో అనే పాటలు బాగా ప్రేక్షకాదరణ పొందాయి. బాపు దర్శకత్వంలో మధు ఆర్ట్ మూవీస్ బ్యానర్పై జయకృష్ణ నిర్మించిన జాకీ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, సుహాసిని, సుమలత ప్రధాన పాత్రలు పోషించారు. వేటూరి సుందరరామమూర్తి రచించగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సంగీత దర్శకత్వంలో జానకి గళం నుంచి జాలువారిన అలా మండిపడకే జాబిలి పాట ప్రేక్షకుల మెప్పు పొందింది. టి కృష్ణ దర్శకత్వంలో శ్రీనికేతన్ బ్యానరుపై వై రాజ్యలక్ష్మి నిర్మించిన దేవాలయం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పదిహేనవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, విజయశాంతి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో జేవి సోమయాజులు, రావు గోపాలరావు, శారదా మొదలైన వారు నటించి మెప్పించారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామమూర్తి వ్రాసిన గీతాలను చక్రవర్తి సంగీత నిర్వహణలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి అద్భుతంగా గానం చేశారు. వాటిలో దేహమేరా దేవాలయం, దశావతారాలు, హృదయానికి తొలిసారి, నమామి నాగాభరణ, నీ నుదుట కుంకుమ నూరేళ్లు వంటి గీతాలు ఒకదానికి మించి ఒకటిగా ప్రాచుర్యం పొందాయి. బివి ప్రసాద్ దర్శకత్వంలో స్వామి ఫిలిమ్స్ బ్యానర్పై పరశురామయ్య సీతారామయ్య నిర్మించిన ఊరికి సోగ్గాడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే ముప్పైవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, విజయశాంతి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రావు గోపాలరావు, శరత్బాబు, జగ్గయ్య, ఎస్ వరలక్ష్మి మొదలైన వారు నటించి మెప్పించారు. ఈ చిత్రానికి వేటూరి సుందరరామమూర్తి, సి నారాయణ రెడ్డి, రాజశ్రీ వ్రాయగా చక్రవర్తి సంగీత నిర్వహణలో రూపుదిద్దుకున్న మా ఊరి సోగ్గాడే, ప్రేమా ప్రేమ తెలుసుకో వంటి పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. విజయ బాపినీడు దర్శకత్వంలో రాశి మూవీ క్రియేషన్స్ బ్యానర్పై ఎం నరసింహారావు నిర్మించిన మహారాజు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవైవ తేదీన విడుదలైంది. ఈ కుటుంబ కథా చిత్రంలో శోభన్ బాబు, సుహాసిని ప్రధాన పాత్రల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ సినిమా శోభన్ బాబు కెరీర్లో చెప్పుకోదగిన సినిమాగా నిలిచింది. తమిళ సినిమాకు రీమేక్గా దీనిని నిర్మించారు. ఇదే సినిమా కన్నడంలో కూడా తీశారు. దర్శకుడు విజయ బాపినీడు చిత్రానువాదం బాధ్యతలు తీసుకోగా సత్యమూర్తి మాటలు వ్రాశారు.
ఇక కథ విషయానికి వస్తే శోభన్ బాబు చిన్నతనంలోనే తండ్రిని కోల్పోతాడు. అతనికి ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు ఉంటారు. తల్లికి సహాయం చేయడం కోసమే చిన్నప్పటి నుంచి పనిలో చేరతాడు. తమ్ముళ్లను కష్టపడి చదివిస్తాడు. వాళ్ళ కోసం ఎన్నో అప్పులు చేస్తాడు. కానీ వాళ్ళు స్థిరపడిన తరువాత శోభన్ బాబును పట్టించుకోరు. దీంతో ఆయన అనేక సవాళ్లను ఎదుర్కొని ఏ విధంగా బయటపడ్డాడు అనేది ఈ చిత్ర కథాంశం. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామమూర్తి, ఆచార్య ఆత్రేయ సాహిత్యానికి చక్రవర్తి స్వరాలు కూర్చారు. వీటిలో రాజువయ్యా మహారాజువయ్యా, చిరునవ్విస్తా శ్రీవారికి వంటి పాటలు ప్రాచుర్యం పొందాయి. రాజాచంద్ర దర్శకత్వంలో జయభేరి ఆర్ట్స్ క్రియేషన్స్ బ్యానరుపై నిర్మించిన ముగ్గురు మిత్రులు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పంతొమ్మిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, మురళీమోహన్, చంద్రమోహన్, సుహాసిని, సుమలత, తులసి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, అన్నపూర్ణ, గిరిబాబు మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి చక్రవర్తి సంగీతం సమకూర్చారు. బి భాస్కర్రావు దర్శకత్వంలో రాఘవేంద్ర సినీ క్రియేషన్స్ బ్యానరుపై ఏ గోపాలకృష్ణారెడ్డి, కె సత్యనారాయణ నిర్మించిన శ్రీవారు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, విజయశాంతి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో అశ్విని, చంద్రమోహన్, బాలాజీ, షౌకారు జానకి, చిట్టిబాబు, రాళ్లపల్లి, గొల్లపూడి మారుతీరావు, ప్రభాకర్ రెడ్డి మొదలైన వారు నటించి మెప్పించారు. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్రసీమలో అడుగుపెట్టిన మొదటి ఇరవై ఏడేళ్లలో మొత్తం నూట తొంభై ఏడు సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా ఇరవై ఎనిమిదవ ఏడాది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో శోభన్ బాబు శ్రావణ సంధ్య, డ్రైవర్ బాబు, మిస్టర్ భరత్, జీవన పోరాటం, జీవన రాగం, బంధం, ధర్మపీఠం దద్దరిల్లింది, విజృంభణ, అడవిరాజా, సక్కనోడు, జైలు పక్షి వంటి పదకొండు చిత్రాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం.